ఇప్పుడే మిత్రులు సుబ్బారెడ్డి గారు మాట్లాడుతూ ఇవాళ విగ్రహావిష్కరణ చేస్తున్నాం, భావితరాలు వారికి గుర్తుండాలి, అందుకని విగ్రహావిష్కరణ చేస్తున్నామని చెప్పి సుబ్బారెడ్డి గారి విగ్రహాలు పెట్టడం వల్ల ప్రజలు గుర్తు పెట్టుకుంటారు, భావితరాలు వారి గొప్పతనాన్ని గుర్తిస్తాయి, ఈ సమాజానికి, దేశానికి, రాష్ట్రానికి వారు అందించిన సేవలు గుర్తుపెట్టుకుంటాయి అనుకోవడం సరైంది కాదని నా ఉద్దేశం. ఎందుకంటే వారు ఏ విలువలతో, ఏ ఆశయాల కోసం జీవించారో వాటిని ఆచరణలోకి తీసుకురావడం మనం చేయాల్సిన పని. ఏ సిద్ధాంతాల కోసం వారు జీవితాంతం శ్రమించారో వాటిని ముందుకు తీసుకెళ్లాల్సి, ఏ ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలని, పేదల స్థితిగతులు మార్చారని కొన్ని దశాబ్దాల పాటు ప్రయత్నం చేశారో వాటిని మనం ఇవాళ ఆచరణలో పెడుతూ వారు ఇచ్చిన ప్రేరణను ముందుకు తీసుకెళ్ళాలి. అంతేగాని ఇవాళ ఊరు ఊరుకో విగ్రహం పెట్టి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఊరు ఊరికి విగ్రహం పెట్టి తర్వాత బాబాయిని నేను ఎవరి పేరు తీసుకోలేదమ్మా, నేను విగ్రహాన్ని పెట్టారు బాబాయిని అన్నాను అంతే. మీకేమన్నా అనిపించిందా? సందు సందుకు విగ్రహాలు పెట్టి కుటుంబ సభ్యుల్ని ఏంటి నేను ఏం మాట్లాడినా మీకు ఏదో వేరేగా అర్థం అపార్థాలు చేసుకుంటున్నారో వేరే రకంగా అర్థాలు చేసుకుంటున్నారు. అటువంటి విగ్రహాలు పెట్టడం వల్ల ఎటువంటి లాభం లేదు. ఆ నాయకులు చూపిన మార్గంలో నడవడం మనం చేయాల్సిన బాధ్యత. ఎందుకు అటల్ బిహారీ వాజ్పేయి గారిని పార్టీలకు అతీతంగా అందరూ అభిమానించేవారంటే, నేను చెప్పినట్టుగా అంత సుదీర్ఘకాలం పాటు 10 సంవత్సరాలు 10 సార్లు లోక్సభ మెంబర్గా, 2 సార్లు రాజ్యసభ మెంబర్గా ఉన్నా కూడా ఒక్క అవినీతి ఆరోపణ లేదు, అవినీతి మకిలి అంటకని ఒక నిష్కలంక వ్యక్తిత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి ఈనాడు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గాని స్వాతంత్ర భారతం తర్వాత అతి ముఖ్యమైన నాయకుల్లో, ప్రధానమైన నాయకుల్లో ముందు భాగంలో పెట్టడానికి ఎందుకంటే అదే కారణం. వీరిని మీరు గతంలో ఆశీర్వదించారు, మీ ఆశీర్వాదం కారణంగానే ఇవాళ ఒక మంచి ప్రభుత్వ పాలన సాగుతోంది, ప్రజారంజక పాలన జరుగుతోంది, సానుకూల వాతావరణం నిర్మాణమైంది. ఈ ఆశీర్వాదం మళ్ళీ ఇలాగే ఉంచాలని, అంతేగాని ఎవరి పేరో చెప్పుకొని ఎక్కడో విగ్రహాలు పెట్టుకుని తర్వాత ఏమేం చేశారో మీ అందరికీ తెలుసు, మన ఊరోడు, మన కులముడు, మన ప్రాంతముడు అని మళ్ళా మోసపోతే ఈసారి ఇంకా 50 సంవత్సరాలు వెనక్కి పోతారు. అన్ని విగ్రహాలు, ఈ మొత్తం విగ్రహాలు తీసి సొంత విగ్రహాలు పెట్టుకోవడం పెడతారు. గతంలో ఎవరిదో పెట్టారు, ఈసారి అధికారంలోకి వస్తే మాత్రం నేను చెప్తానా సొంత విగ్రహాలు పెడతారు. మళ్ళీ చెప్తానా, మీరు కడప వాళ్ళకు కూడా బాగా జాగ్రత్తగా ఉండండి. గతంలో అన్నిటికీ పేర్లు పెట్టుకున్నారు, ఎవరి పేరు పెట్టుకున్నారు అన్ని పథకాలకి?
నేను పేరు సరే, ఈ మళ్ళా మొన్న రాలే అదృష్టవశాత్తు వచ్చింటే ఆ వెంకటేశ్వర హాస్పిటల్ వాళ్ళకి చెప్తాను నేను, ఆ వెంకటేశ్వర హాస్పిటల్ పేరు పెట్టి వాళ్ళ పేరు పెట్టాల్సి వచ్చేది. అటువంటి పరిస్థితులు వచ్చేవి. అటువంటి పరిస్థితులు మనం తెచ్చుకోకూడదు. ప్రజలంతా విఘ్నులు కాబట్టి ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం, మాట్లాడే అవకాశం, కొన్ని అనుభవాలను పంచుకునే అవకాశం కలిగించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ధన్యవాదాలు.
అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. శత జయంతి సందర్భంగా నాకైతే చాలా సంతోషం. జగన్ రెడ్డి గారు కూటమి కాకూడదు, కూటమి బ్రేక్.